చాలా మందికి తెలియని విషయం. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు అంటే, మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, రేపో మాపో సన్నాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్తున్నారు. అన్ని దొంగ ముచ్చట్లే. ఎట్లా అన్నాను, అన్ని రకాల వడ్లకు వీళ్ళు ఇవ్వాల్సిందే. ఒకటి నేను చెప్తున్నా కదా, ఫ్రీ కరెంటు దోపిడీ, జీరో బిల్లుల పేరుతో ఘరానా మోసం. వరుసగా రెండు నెలలు జీరో బిల్లులు, మూడో నెలలో రెండు వేల ఏడు వందలకు పైగా బిల్లులు, రెండు నెలల రీడింగ్తో ఒకేసారి బిల్లులు. షాక్ అయిన వినియోగదారు, అధిక యూనిట్లు బాధ, ఆ యూనిట్లు చూపించి బాధుడే బాధుడు. ఒక చేతిలో ఇచ్చి ఇంకో చేతిలో గుంజుకోవడం అంటే ఇదేనేమో. జీరో బిల్లుల పేరుతో జనాలకు మస్కా కొడుతూ అనంతరం షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వరంగల్ జిల్లా నెక్కొండలో జరిగిన సంఘటన ఘనత వహించిన విద్యుత్ శాఖ పనితీరు నిదర్శనంగా నిలుస్తుంది. ఐదు నెలల కాలంలో ప్రజలకు ఏదేదో చేసేసామని రేవంత్ సర్కార్ గొప్పగా చెప్పుకుంటుంటే విద్యుత్ శాఖ అధికారులు జీరో బిల్లుల పేరుతో జనాలకు పంగనామాలు పెడుతున్నారు. మొదటి రెండు నెలలు జీరో బిల్లుల పేరుతో పైసా వసూలు చేయని అధికారులు మూడో నెలలు మాత్రం ఒకేసారి రెండు నెలలకు పైగా ఆ పైన బిల్లులు ఇచ్చి వినియోగదారుడికి షాక్ ఇస్తున్నారు. దీంతో బాధితుడు లబోదిబోం అంటూ కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరగడం మొదలు పెట్టారు. కానీ కనికరించే వాడే లేకుండా పోవడం విశేషం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ప్రస్తుతం వరంగల్ జిల్లా నెక్కొండ మండలానికి సంబంధించిన కేంద్రంలో ఏం జరిగింది? అక్కడ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో వినియోగదారుడు మే నెలలో వచ్చిన బిల్లు మొత్తం మోతమోగింది. స్థానికంగా నివసించే అఫ్జల్ బికి గృహజ్యోతి పథకం కింద ద్వారా జీరో బిల్లులు వచ్చాయి. మార్చి ఏప్రిల్ నెలలో ఇచ్చిన జీరో బిల్లులలో బిల్లులు ఇచ్చిన విద్యుత్ శాఖ అధికారి మే నెలలో వచ్చేసరికి చుక్కలు చూపించింది. ఏకంగా రెండు వేల ఏడు వందల ఏడు బిల్లు రావడంతో ఆ వ్యక్తి ఒక్కసారిగా కంగు తిన్న విషయానికి మార్చి నెలలో నూట ముప్పై ఆరు యూనిట్లకు సంబంధించిన కరెంటు కాల్చినాం అని చెప్పేసి మూడు ఏంది రెండు నెలలు కలిపి కొట్టిర్రట. ఇక ఫ్రీ కరెంట్ ఎక్కడిది స్వామి? ఇక అర్థమవుతుందా? ఇప్పుడు దీన్ని మాట్లాడితే ఇది దొంగ ముచ్చట అంటారు. అందుకే విత్ ఎవిడెన్స్ రేవంత్ రెడ్డి గారు, ఇక మన కరెంటు ఘరానా దోపిడీ ఎట్లున్నది అంటే కరెంటు దోపిడీ ఈ మేరకు ఉన్నది. ఇది వాస్తవాల దృశ్య రూపం, వాస్తవాల చిత్రకోణం అన్నట్టు. దీన్ని నా భాషలో చెప్పాలంటే ఇంత ఘోరమైన ఎవిడెన్స్ ఇంకెక్కడా ఉండదు. రెండు నెలలు ఫ్రీ అని చెప్పేసి మే నెలలో వచ్చిన కరెంటు బిల్లు ఈ మూడు నెలలు కలిపి వచ్చిరట. ఇక ఫ్రీ కరెంట్ ఏది? ఇదంతా తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. లేకపోతే రేపు భవిష్యత్తు ఇబ్బంది అయిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇక దాంతోపాటుగా మరో అంశానికి సంబంధించి ఒకటి చూడొచ్చు. ఏంది?